సంక్రాంతి పర్వదినాన్ని పర్యావరణ హితంగా, సురక్షితంగా జరుపుకోవాలని యువకులకు తెలంగాణ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ సూచించారు. యువత లోకల్ మాంజాతోనే పతంగులు ఎగరేసి సాంప్రదాయబద్ధంగా పండుగను జరుపుకోవాలని చెప్పారు. ప్రాణాంతకంగా మారుతున్న చైనా మాంజాను పూర్తిగా పక్కన పెట్టాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైనా మాంజా వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పక్షులు, జంతువులు మాత్రమే కాకుండా ద్విచక్ర వాహనదారులు, చిన్నారులు కూడా తీవ్రంగా గాయపడుతున్న ఘటనలు పెరుగుతున్నాయని తెలిపారు. ఇటువంటి ప్రమాదాలను నివారించాలంటే యువత ముందుగా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
కానీ బండ్ల మీద పోతుంటే పతంగి కట్ అయిన తర్వాత తలకాయలకు తెగేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మన ఆడపడుచులు, అక్కజల్లెలు బిల్డింగ్ మీద ఉంటే కూడా వాళ్ళు బట్టలు ఆరేస్తుంటే కూడా చైనా మాంజతో కూడా చాలా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి కనుక చేతులు జోడించి నమస్కరిస్తున్నా, పండుగను పండుగ లేక చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ చైనా మాంజతోని వచ్చేటువంటి ప్రమాదాల ద్వారా చాలామందికి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కనుక చైనా మాంజ కాకుండా లోకల్గా మనం తయారు చేసుకున్న మాంజతోని మంచిగా పతంగి ఎగరేసుకుంటా, పతంగి లోపల కూడా అద్భుతమైనటువంటి మెసేజ్ ఉన్నది. ఆ పతంగిని ఎట్లా మన వ్యతిరేక దశలు ఎట్లా ముంగడుకోతుంటుందో మన జీవితం కూడా అట్లా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ పతంగులతో ఎగరేద్దాం, మంచి డీజే పాటలు పెట్టుకుందాం, హంగామా చేసుకుందాం. కానీ చైనా మాంజతోని మనకు ప్రమాదం. మీకు తెలియకుండా నేను 100 పతంగులు కట్ చేసినా 50 పతంగులు కట్ చేసినా అనేటువంటి దాని మీద మూతపడి చేసేటువంటి ప్రయత్నం చేస్తే మన ఆడపడుచులకు, అక్కజెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, మన కుటుంబ సభ్యులకు, యావత్ మన ప్రాంతంలో వాళ్ళందరూ కూడా ప్రమాదం కొని తెచ్చేటువంటి అవకాశం ఉందిగా. దీన్ని ఒకసారి సోంచాంచి ఆలోచన చేయాలనేటువంటి విషయాన్ని కూడా యువతరానికి తెలంగాణ యువజన సంఘాల తరఫున సవినయంగా తెలియజేసుకుంటాను.